Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. నీవు ఎవరిని ఫాలో అవుతున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మార్లు చిన్నప్పుడు మన తండ్రులు మనకి చాలా ఆదర్శంగా కనబడుతుంటారు. కొంచెం యవన కాలంలోకి వచ్చిన తర్వాత సినిమా యాక్టర్లు, టీవీ యాక్టర్లు, ఏమైనా ఏమాత్రమైనా కొంచెం చదువు మీద మక్కువ ఉంటే మన టీచర్లు, మన స్కూల్లో ఉన్నటువంటి అథ్లెటిక్స్లో ఆ స్పోర్ట్స్లో ఫస్ట్ వస్తున్న వాళ్ళు, బాగా మార్కులు తెచ్చుకుంటున్నటువంటి వారిని అనుకరించాలని, ఫాలో అవ్వాలని మనం ప్రయత్నిస్తుంటాం. అయితే Bible గ్రంథంలో ఒక వ్యక్తి గుడ్డివాడు, అవిటివాడు, పైగా అడుక్కుని తింటున్నవాడు. ఈ అడుక్కునే ఈ పనిలో తను ఉంటుండగా ఎక్కడున్నాడంటే యెరికో పట్టణము విడిచి వెళ్తున్నటువంటి ఆ ప్రజల దగ్గర అడుక్కోవటానికని అక్కడ తన పై వస్త్రాన్ని పరుచుకుని అడుక్కుంటున్నాడు. కళ్ళు కనపడటం లేదు. అక్కడికి ఎలాగొచ్చేవాడండి అంటే నాకు తెలీదు, కానీ ఎవరో తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెట్టి ఉండొచ్చు. ఒకరోజు విన్నాడు యేసు ప్రభు వారు అటు వెళ్తున్నారని. మీరు ఏ అంశం గురించి నేను మాట్లాడుతున్నానంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనం నుండి ఆఖరి వచనం వరకు ఒక 2-3 ధ్యానాలు ఉన్నాయి. ఈరోజు ఒక్కటి మాత్రం మీ దగ్గరికి తీసుకొస్తాను. సో యేసు ప్రభు వారు వెళ్తుంటే ఈయన బాగు చేస్తున్నాడు. చాలామందికి ఉపశమనం కలుగుతుంది, స్వస్థతలు వస్తున్నాయి. ఈయన దావీదు కుమారుడు మెస్సియా అని విన్నాడు. అందుకని కేకలు పెడుతూ యేసు ప్రభువారిని దారిలో ఆపేశాడు. ఆపేస్తే యేసు ప్రభువారు వాణ్ణి పిలవండి అని ఆగిపోయారు. మొత్తానికి వచ్చాడు. నువ్వేం కోరుకుంటున్నావంటే నాకు చూడాలని ఉంది ప్రభు అన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని చెప్పారు. అంతేకాదు, 52వ వచనం చూస్తే చాలా స్పష్టంగా ఉంటుంది ఇంగ్లీష్ Bible లో. గో అన్నారు, అంటే వెళ్ళు, నీ దారంట నువ్వు వెళ్ళిపో, నీకు స్వస్థత నీ విశ్వాసమును బట్టి కలిగి ఉన్నది. గో అంటే వెళ్ళు, నీ ఇంటికి వెళ్ళు, నీ పట్టణంలోకి వెళ్ళు, నువ్వు సాక్షిగా నిలవపడు, గో. అక్కడ విచిత్రమైనటువంటి వ్యత్యాసమైన మాటలాగా నాకు అనిపించేది. ఎందుకంటే వెళ్ళు అంటే వాడికి చూపు వచ్చేసిందని గమనించుకుని he followed Jesus on the road అని ఉంటుంది. యేసు ప్రభు వారిని ఆ రోడ్డు మీద వెంబడించుకుంటూ వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఆయన వెళ్ళిపోమంటే వీడు వెంబడించాడు.
కళ్ళు లేనప్పుడు యేసు ప్రభు వారిని వెంబడించలేదు. కళ్ళు లేనప్పుడు మనుషుల మీద ఆధారపడ్డాడు. కళ్ళు లేనప్పుడు అడుక్కున్నాడు, మనుషులు ఏమిస్తే దాని మీద బ్రతికాడు. కళ్ళు లేనప్పుడు మనుషులు ఎవరో సహాయం తీసుకుని అక్కడికి వచ్చి మనుషులు చూపించే కనికరం మీద ఆధారపడ్డాడు. యేసు నజరేయుడా, దావీదు కుమారుడా, నన్ను కనికరించయ్యా, నన్ను కరుణించయ్యా, షో మర్సీ టు మీ అని అడిగితే, now he received mercy from God. అందుకే instead of going his way, so రెండు విషయాలు, తన సొంత మార్గాన్ని ఇప్పుడు వెతుక్కోగలిగినటువంటి వాడు అయినప్పటికీ, గతములో చూపు లేనప్పుడు మనుషుల మీద ఆధారపడుతున్నటువంటి మార్గంలో ఉన్నప్పటికీ, ఇప్పుడు యేసు మీద ఆధారపడటం కన్నా ఇంకోటి శ్రేష్టమైనది లేదని తను గమనించుకున్నాడు. What about you? యేసు ప్రభు వారు తెలుసు కదా నీకు? యేసు ప్రభు వారు అంటే ఏంటో నీకు తెలుసు. యేసు ప్రభు వారు ఏం చేయగలరో నీకు తెలుసు. యేసు ప్రభు వారి మాటల్లో శక్తి ఉందని నీకు తెలుసు. అయినా నువ్వు మనుషుల మీద ఆధారపడుతున్నావు. మనుషులు నీకు జేజేలు కొట్టాలని, మనుషులు నిన్ను పొగడాలని, మనుషులు నీ పర్సనాలిటీని చూసి ఆకర్షింపబడాలని నువ్వు కోరుకుంటుంటావు. ఆ గుడ్డివాడికి, క్షమించండి, గుడ్డివాడు కాదు, ఇప్పుడు స్వస్థత పొందినటువంటి గుడ్డి బర్తమయ్య ఇప్పుడు స్వస్థత పొందినవాడై, చూపు కలిగిన వాడై, నిజానికి తన కాళ్ళ మీద తను నిలవబడి ఏదో ఒకటి చూసి చేసుకోగలడు, ఎటైనా వెళ్ళగలడు, ఏదైనా తను అప్పటి వరకు గుడ్డితనంలో ఎన్నో కోరుకుని ఉంటాడు, అవన్నీ పక్కన పడేశాడు. ఇప్పుడు తన జీవిత ఉద్దేశం, ధ్యేయం ఒకటే, యేసును వెంబడించాలి. దేవుని బిడ్డలారా, ఇంచుమించు 30 సంవత్సరాల క్రితం అవిటివాడిగా, గుడ్డివాడిగా, పాపాత్ముడిగా, దౌర్భాగ్యుడిగా, దుర్మార్గుడిగా బ్రతుకుతున్న నా జీవితంలోకి యేసు ప్రభు వారు అడుగు పెట్టగానే నా జీవిత విధానం మారిపోయింది, నా జీవిత ఉద్దేశం మారిపోయింది, నా గమ్యం మారిపోయింది. నాకు లోక సంబంధమైనటువంటి ఉద్యోగం, హోదా, పేరు, డబ్బులు, ఘనత ఇంకేం అక్కర్లేదు. స్పిరిచువల్గా కూడా ఏదో టీవీలో మాట్లాడాలను, లేకపోతే నా గురించి గొప్ప దైవజనుడు అని చప్పట్లు కొడుతూ మనుషులు నన్ను ఆహ్వానించాలనో లేదు, లేదండి. యథార్థంగా చెప్తున్నాను. నాతో సెల్ఫీలు తీసుకుంటే 10,000 ఛార్జ్ చేయాలని అస్సలు లేదు.
ఒకటే నా జీవిత ఉద్దేశం, యేసుని వెంబడించాలి. ఆయన ఎంత శ్రేష్టమైన వాడు, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత మహిమ కలిగిన వాడు ఈ లోకము చూడగలగాలి, తెలుసుకోగలగాలి. అందుకే ఆయన్ని వెంబడిస్తూ ఎక్కడైనా ఆయన గురించి చాటి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతోనే బ్రతుకుతున్నాను. What about you? Today I'm leaving you with this question. ఈ ప్రశ్నతో మిమ్మల్ని నేను విడిచిపెడుతున్నాను. నీ సంగతి ఏంటి? యేసు పరిచయం అయిన తర్వాత కూడా నీ సంగతి ఏంటి? పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నైనా ఒక్క మారు మరలా నన్ను నేను రీడెడికేట్ చేసుకుని, I will not allow my attention to be drawn by this world, by people, by what applaud or applause or by what they show me. No Lord, మనుషులు నాకు చూపిస్తున్నవి, నాకు చప్పట్లు, నాకు ఘనత కొరకు నేను బ్రతకటం లేదు, నీ కొరకు నేను బ్రతకాలన్నటువంటి ఆ ఉద్దేశంతో ఒక్క మారు మరలా నన్ను నేను రీడెడికేట్ చేసుకుంటున్నారు. ప్రభా, నేను రీడెడికేట్ చేసుకుంటూ నీ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని కూడా ప్రతిష్ఠిస్తూ నీ మహిమ కొరకు నీ బిడ్డల్ని నడిపించమని, నీ మహిమ అంటే ఏంటో మాకు కనుపరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.